Lorry సప్లయర్స్ ఓనర్స్ సమస్యలను పరిష్కరించాలని Visakha transport suppliers unions welfare association ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విశాఖ పౌర గ్రంథాలయంలో బుధవారం వీడీఎల్ఎస్ఏ ఐక్యవేదిక ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చైర్మన్ ఎస్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నలభై ఏళ్లుగా విశాఖ జిల్లాలో ఐదు వందల ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు ప్రత్యక్షంగా పరోక్షంగా పదిహేను వేల మందితో జీవన ఉపాధి సాగిస్తున్నామని వెల్లడించారు. తామంతా ఒకే తాటిపై జేఏసీగా ఏర్పడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. బల్క్ మెటీరియల్స్ పై ఒక శాతం మార్జిన్ అమలు చేయాలని కోరారు. లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ పూర్తిగా ఎత్తివేయాలని, రిసీవ్డ్ ఛార్జెస్ పూర్తిగా ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
ఎస్ఏ అసోసియేషన్ జేఏసీ చైర్మన్ని. మాకు గత కొంతకాలంగా ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి. అందుట్లో మేము ముఖ్యంగా రెండు మూడు సమస్యల మీద దాదాపు గత నాలుగు నెలల నుంచి మేము పోరాడటం జరుగుతుంది. మేము విశాఖ జిల్లాలో ఐదు వందల ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి. పదిహేను వేల మంది జీవనోపాధి లారీల మీద సాగిస్తున్నామండి. విశాఖ జిల్లా కానివ్వండి, ఇతర జిల్లాలు కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి కానివ్వండి, ఓనర్స్ సహాయంతో రోజుకి మాకు విశాఖ జిల్లాకి రెండు వేల నుంచి మూడు వేల వెహికల్స్ ఇక్కడికి రావడం జరుగుద్దండి. వీటికి మేము ఇక్కడ నుంచి లోడింగ్ చేసి వాటిని పంపిస్తాం జరుగుతుంది. వీటిల్లో ఇక్కడ ముఖ్యంగా మేము వెహికల్స్కి లోడ్ చేసేది లూజు మెటీరియల్స్ ఎక్కువగా ఉంటుంది. లూజు మెటీరియల్స్ అంటే బొగ్గు, ఐరన్, జిప్సమ్, పౌడరు, ఈ రకమైన మెటీరియల్స్ని మేము లారీకి లోడ్ చేయడం జరుగుతుంది. ఈ లోడ్ చేసినప్పుడు కొంత వెట్ కండిషన్తో ఉండటం వల్ల మా వెహికల్స్ నాలుగు వందల నుంచి ఐదు వందల వెయ్యి కిలోమీటర్లు వెళ్ళటం వల్ల వీటిల్లో కొంత షార్టేజ్ అనేది వస్తుంది. అది వీళ్ళు ఎవరైతే పార్టీ లోడ్ చేశారో, ఎవరైతే అన్లోడ్ చేసుకుంటున్నారో వాళ్ళు దీన్ని భరాల్సి భరించాల్సిన బాధ్యత ఉంది. కానీ మా లారీ వాళ్ళ మీద వేసి రుద్దుతున్నారు. దీని మీద మేము వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. మాకు పాయింట్ పర్సెంట్ ఇస్తున్నారు, పాయింట్ వన్ వన్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అలాగే ఇవాళ ఇక్కడికి వెహికల్స్ అన్లోడ్కి వస్తే రెండు మూడు వేల మంది అవుట్ ఆఫ్ జిల్లాలు స్టేట్ నుంచి రెండు వేల మూడు వేల మంది మూడు వేల వెహికల్స్ ఇక్కడ అన్లోడ్కి వస్తుంటే వాటికి అన్లోడింగ్ లోడింగ్ ఛార్జీలు ఇంతకుముందు టన్నుకి ఇరవై ముప్పై రూపాయలు ఉంటే ఇవాళ పరిస్థితి టన్ను టన్నుకి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అయిన పరిస్థితి ఇవాళ ఉంది. అలాగే వాళ్ళు ఎప్పుడైతే బండి లోడ్ బిల్లు బిల్లులు ఇస్తున్నారో దానికి మాకు రుసుములని చెప్పేసి వసూలు చేస్తున్నారు. మళ్ళీ రిసీవ్డ్ తీసుకెళ్లి పేమెంట్కి వెళ్తే మా దగ్గర రుసుములని చెప్పి వసూలు చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడికి వచ్చే వెహికల్స్ కానీ, ఇక్కడున్న వెహికల్స్ కానీ, వీళ్ళు ఇక్కడ ఉన్న ట్రేడర్స్ కానీ, ట్రాన్స్పోర్టర్స్ కానీ, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ ఈ విధంగా లారీ వాళ్ళ మీద భారం మోపుతున్నారు. దీనివల్ల మనకి విశాఖ జిల్లా వచ్చే లారీలు ఇతర జిల్లాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ మేము ఉన్న ఐదు వందల ట్రాన్స్పోర్ట్లు మేము జీవన ఉపాధిని కోల్పోయే పరిస్థితి ఉంది. దీని మీద మేము మాకు ఎవరైతే లోడింగ్ ఇస్తున్నారో, ఎవరైతే మేము రెగ్యులర్గా వాళ్ళకి లూజు మెటీరియల్స్కి వెహికల్స్ ఇస్తున్నామో వాళ్ళకి మేము ఇంతకు ముందు మెయిల్ ద్వారాను, లెటర్ ద్వారాను, పాంప్లెట్ ద్వారాను, మీటింగుల ద్వారాను తెలియజేశాం.
నేను ఇవ్వడం జరిగింది. నా పేరు మాధవరావు, నేను సాలూరు lorry owners association president, అలాగే ఆంధ్రప్రదేశ్ lorry owners association సెక్రటరీ, అలాగే శ్రీకా విజయనగరం పార్వతీపురం ఉమ్మడి జిల్లాల ప్రెసిడెంట్గా కూడా నేను ఉన్నాను. మేము ఇప్పటికీ మా పుట్టుక నుండి కూడా మేము లారీల మీద ఆధారపడి ఉన్నాం. ప్రతిదీ కూడా ఇక్కడికి మనకి ఆంధ్రాలో విశాఖపట్నం పోర్ట్ అనేది, విశాఖపట్నం అనేది మన లారీ పరిశ్రమకి ముఖ్య కేంద్ర బిందువు. ఇక్కడ పోర్టుల నుండి అవనివ్వండి, ఏ మెటీరియల్ అయినా సరే వెళ్ళేటప్పుడు పాయింట్ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ అనేది లూజ్ మెటీరియల్కి అప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో పూర్తిగా మెటీరియల్ ఎంత షార్ట్ వస్తే అంత షార్టేజ్ లారీ వాళ్ళకి, లారీ యజమానులకి కట్ చేయడం వల్ల లారీ యజమానులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ ఎగుమతులు దిగుమతులు కూడా ఎగుమతి చేసేవాళ్ళు దిగుమతి చేసేవాళ్ళు లోడింగ్ అన్లోడింగ్ డబ్బులు పెట్టుకునే పెట్టుకోవాలి. అది కూడా లారీ యజమానుల మీదే పెట్టడం వల్ల లారీ యజమానులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. అలాగే దీని మీద మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ జేఏసీ అని చెప్పేసి ప్రతి విషయంలో కూడా లారీ యజమానులకి మాకు కూడా వాళ్ళకి మాకు ఎంత అవినాభావ సంబంధంతో మేము లారీలు తిప్పుతాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఉండాలి, మేము ఉండాలి, వాళ్ళు ఏందో లేదు. అలాంటిది ఈరోజు ఎలా లారీ పరిశ్రమ ఎలా ఉందంటే చాలా ఇబ్బందులు, టోల్గేట్లు అవనివ్వండి, అలాగే వివిధ రకాలుగా ట్యాక్స్లు అవనివ్వండి, మిగిలిన రాష్ట్రాలకి మనకి కూడా ఆయిల్ రేట్లు చాలా డిఫరెన్స్గా ఉన్నాయి. మనకి ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్, అలాగే కర్ణాటకలో పది రూపాయలు మనకి మన స్టేట్కి ఆ స్టేట్కి కూడా పది రూపాయలు ఆయిల్ డిఫరెన్స్ ఉందండి. దానివల్ల కూడా మన లారీ యజమానులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మీరు ఎంతవరకు కూడా మనం రైతు ఆత్మహత్యలు అన్నాం కానీ మన లారీ యజమానులు ఎంతోమంది ఆత్మహత్యలు లారీలకి ఉరివేసుకుని ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న ఫోటోలు మీరు చూశారు. ఇప్పుడు చాలా చాలా మంది యజమానులు చాలా నష్టపోయి ఈరోజు లారీలు తిప్పలేని పరిస్థితుల్లో చాలా ఈరోజు సీజ్ అయ్యి చాలా లారీలు ఉన్నాయండి.